Audio Jungle.
Sir sir
ఇది నేను మీకు అంటే రేపు ఎప్పుడు మాట్లాడిన దీని మీద హైలైట్ చేస్తాను, నేను దీని మీద మాట్లాడతాను, దీన్ని గుర్తిస్తాను.
అవును సార్, అదే దాని మీద కొంచెం మాట్లాడండి సార్. ఎందుకంటే సార్
నేను ఆగస్ట్ లోపు ఒకసారి దీని మీద నేను ఒక ప్రాపర్ రిపోర్ట్ తీసుకొని ఏమేం పాసిబిలిటీస్ అనేది చేసి నేను మాట్లాడతాను దీని మీద.
సార్ సార్ అలాగే సార్.
ఎందుకంటే ఇది చీఫ్ సెక్రటరీ నుంచి మన బేసిక్ ప్యూన్ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దాకా ఇదే ఉంది ప్రాబ్లం.
అవును సార్, అవును సార్, అందరూ సార్ మొత్తం. అవును సార్, అవును సార్,
అంటే నాకు అదే అనిపిస్తుంది. అంటే నేను ప్రాబ్లం ఎక్కడ ఉందంటే చట్టసభల్లో లీడర్స్కి ఏమో వర్తించదు, ఎవరైతే కష్టపడతారో 30 years వాళ్ళకేమో ఇలాంటి వాళ్ళేమో ఒక రోజు సంతకం పెట్టినా వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి.
వర్తించదు, డబ్బులు వచ్చేస్తాయి సార్. అదే సార్, అదే సార్,
ఈ మండలంలో పనిచేసినటువంటి ఒక అటెండర్ సార్ చనిపోతే 1,97,000 ఎవిడెన్స్ కూడా మీకు డాక్యుమెంట్ ఇచ్చాను సార్.
మీకు మొత్తం అంతా ఇచ్చాను సార్.
1,97,000 మీకు అన్నీ నేను ఫైల్ ఇచ్చాను ఒరిజినల్తో సహా.
అన్ని అంటే అన్ని ఎవిడెన్స్ అన్ని మీకు ఫైల్లో నన్ను ఇచ్చాను సార్ మొత్తం
లేదు, నేను నాకు ఉంది, నేను ఒకసారి నేను మాట్లాడతాను దీని మీద.
అది సార్ ఛత్తీస్గఢ్లో దీని మీద కమిటీ వేశారు సార్. ఎలాగా సిపిఎస్ నుంచి పిఎఫ్ రావాలన్న కమిటీ వేశారు సార్.
ఉందా CP contribute pension scheme
వేస్తున్నారు సార్, వేసారు. Chhattisgarh
Contributor
to provident
provident fund accounts ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అనే దాని మీద కమిటీ వేస్తున్నారు
PFR
వేసారా?
సార్. వేసినారు దాన్ని
అది నాకు కనుక్కోవాలి. అది నాకేలా ఇప్పుడు ఏదైనా చెప్పేసి మీకు మళ్ళీ నిర్వీర్యం చేయడం నాకు ఇష్టం లేదు.
సార్. అవును సార్,
నేను మాట చెప్తే దాన్ని ప్రాపర్గా ఎలా ఒకవేళ మనకు కుదరట్లేదు, so alternate income generating ప్రాసెస్లు మన రూట్లు ఏమున్నాయో చూడాలి, మన ఇన్వెస్ట్మెంట్స్ ఏమున్నాయి అనేది ఒకసారి మాట్లాడదాను.
అవును సార్, అవును sir,
నాకు ఈరోజు ఈవినింగ్ కొంత దీని గురించి ఒక మేబీ ప్రస్తావిస్తాను దీని మీద.
అలాగే అలాగే సార్. అదే అందుకోసం మీ నుండి వస్తే కొంచెం దానికి
ఖచ్చితంగా సార్ మీరు ప్రశ్నిస్తే ప్రభుత్వాలకు అడగలాడితే సార్ ఖచ్చితంగా మీరు చేయండి సార్ ప్లీజ్ సార్.
అవన్నీ లేదు కానీ అంటే
ఇది ఉద్యోగస్తుల ఆవేదన సార్.
నేను ప్రశ్నిస్తే ప్రభుత్వాలుగా నేను అందరి దగ్గర ఉన్న సమస్యలు ప్రస్తావిస్తాను తప్ప నాదే
అదే సార్, అంటే మీరు కరెక్ట్ వాయిస్ ఉంటుందని మెయిన్ సార్, అదే మెయిన్ సమస్య.
ఇది మా సమస్య ఉద్యోగస్తుల సమస్య. 1,87,000 ఉద్యోగస్తుల ఆవేదన సార్.
అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నాకు లాస్ట్ టైం వైజాగ్ మన విజయవాడ అమరావతిలో ఉన్నప్పుడు కూడా నేను కలిసాను ఆల్రెడీ ఒకసారి.
విజయవాడలో కలిసారు సార్, కలిసారు సార్, కలిసారు, మీట్ అయ్యారు సార్, వచ్చారు సార్, వచ్చారు సార్.
అక్కడ 5-6 సమస్యలు మాట్లాడాను.
ఆ రోజు
అలాగే మీరు 60,000 మంది కలిపి ధర్నా కూడా చేశారు. ఆ రోజు నేను మన వాళ్ళు మద్దతు పలికాము అని చెప్పి నేను నాకు కుదరలేదు వెళ్ళటం.
ధర్నా చేశాం సార్. అవును సార్, అవును సార్,
నాకు ఏమనిపిస్తుంది అంటే ఇది పాస్ చేసిన పొలిటికల్ లీడర్స్కి, ఎంపీలకి కానీ ఎమ్మెల్యేలకి కానీ వీళ్ళకి బాగానే ఉన్నాయి.
ఉన్నాయి సార్. అదే అదే సార్,
వాళ్ళకి మళ్ళీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ మళ్ళీ వాళ్ళకి షేర్ మార్కెట్ ద్వారా వచ్చేది వాళ్ళకి ఏం వర్తించదు.
వాళ్ళకి లేదు, వర్తించట్లేదు సార్ అది.
వాళ్ళు బాగానే ఉన్నారు చట్టసభలో ఉన్న ప్రతినిధులందరికీ.
అవును సార్, అవును సార్,
ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే ఈ శ్రమ దోపిడీ నాకు అంటే చేసిన శ్రమకి అన్ని అన్ని అంటే నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని కాబట్టి నాకు తెలుసు.
అవును సార్, అదే సార్, అదే
ఎందుకంటే మా అమ్మ మా నాన్న మా మీద ఆధారపడేవాడు కాదు మా నాన్న. సో ఆయనకు వచ్చిన పెన్షన్ మీద బతికాడు మా నాన్న లాస్ట్ వరకు. సో అందుకని నాకు తెలుసు ఆ పెన్షన్ అనేది ఎంత విలువైంది. మనం మీరు ఒక 30 సంవత్సరాల పైన మీరు ఉద్యోగం చేసి దాన్ని వచ్చేటప్పటికి అది రూపాయి వస్తే ఎంత వస్తుందో తెలియదు. అంటే ఎక్కడో అమెరికాలో అమెరికన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఇక్కడ మన మీద ప్రభావితం చూపిస్తాయి. అది అసలు ఎందుకు పెట్టారు నాకు అర్థం కాలే. అది ఎందుకు పెట్టారు అంటే వీళ్ళు మెయింటైన్ చేయలేక, అంటే వీళ్ళు తినడానికి వేల కోట్లు తిన్న డబ్బులు ఉన్నాయి.
కార్పొరేట్ వాళ్ళు డబ్బులు ఇస్తేనే వాళ్ళకి
అయినా మనసు మన మన ఈ శ్రమ దోపిడీలాగా అనిపిస్తుంది. మరి అంటే నేను ఎక్కువ
వాళ్ళు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటే మన డబ్బులు వాళ్ళు కాదా?
వాళ్ళ డబ్బులు పెట్టుకోవచ్చు కదా, వాళ్ళ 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 ఆస్తులు ఉన్నాయి కదా చాలా.
మనంత బల్క్ అవ్వవు కదా సార్. సార్ ఇంకోటి సార్, సీతంపేటలో వాళ్ళు మీ ముసలి వాళ్ళకి ఇద్దరికి తేలా పోయింది సార్. మన వాళ్ళకి వీలైతే ఒక్కసారి వీలైతే మీరు సీతంపేట వెళ్ళండి, ఒక్కసారి కలిస్తే సార్ కంట్లో నీళ్ళు మన వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి.
నేను దాని మీద డాక్యుమెంటరీ చేస్తాను, మన పార్టీ ఆఫీస్ నుంచి ఒక డాక్యుమెంటరీ చేస్తాను, వస్తాను.
అది మీరు రావడం చాలా కష్టపడ్డాం, ఆ ముసలి వాళ్ళకి తేడం మా వల్ల.
లేకపోతే వాళ్ళని కూడా తీసుకురావద్దు, మీరు కూడా చిన్న పిల్లల్ని కానీ పెద్ద వయసు వాళ్ళని తీసుకురావద్దు. ఎందుకంటే నేను ఇదేదో సరదా కోసం రాలేదు, నిజంగా సమస్యను గుర్తించి దాని మీద మాట్లాడదామని వచ్చాను. అందుకని ఇది ఎవరిని ఇబ్బంది పెట్టను. Thank you.
Thank you sir. Thank you.
అధికారులు సర్టిఫికేషన్ వెరిఫై చేసి కనీసం
ఏంటి పిలుస్తారు? ఎందుకు జరుగుతుంది?
ఎందువల్లంటే లోకల్ పొలిటీషియన్స్ ఆల్ పార్టీస్ చెప్పాను కదా సార్, సంఖ్యాపరంగా ఒక 25,000 మంది ఉన్నారు.
ఎక్కడ ఏ నియోజకవర్గం
ఇచ్చాపురం నియోజకవర్గం ఓన్లీ కేవలం
అసలు మీ ఈ ఒరిస్సాలో ఉంటారా?
ఒరిస్సాలో మా వాళ్ళు పెన్షన్ ఎస్టీస్ కింద చూస్తున్నారు
రాజుగారు పైకి పైకి.
ఒరిస్సాలో ఏముంది కాస్ట్?
ST sir.
ST.
ఇప్పుడు మా కమ్యూనిటీ ఏదైతే ఉందో అదే
గోకులక్ష్మి గారు చెప్పి ఎస్టీ
99 నుంచి 2004 వరకు ఇచ్చారు.
అలా అంటే ఒక 15 సంవత్సరం ఒక దశ ఒకటో దశాబ్దం ఇచ్చి మళ్ళీ ఆపి మళ్ళీ కొంత ఇచ్చి, అది ఎందుకు వచ్చింది ఆ గ్యాప్?
వచ్చి చెప్పాను కదా సార్, ఇప్పుడు లోకల్ పొలిటీషియన్స్ ఎవరైతే ఎమ్మెల్యే అవుతారో
ముందు ఇచ్చారు 74 ఇచ్చారు, మళ్ళీ ఆపారు, మళ్ళీ ఎవరు రివైజ్ చేశారు 2000లో?
వాళ్ళకి ప్రతిసారి సార్ సంఖ్యాపరంగా ఒక 25,000 మంది మేము ఉన్నాం కాబట్టి వీళ్ళకి కనుక రెగ్యులర్ ట్రైబ్ సర్టిఫికేట్స్ ఇస్తే కాన్స్టిట్యున్సీ ఎస్టీ కింద రిజర్వ్ అయిపోద్ది, ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ ఎస్టీ కింద రిజర్వ్ అయిపోద్ది. మేము ఎంతసేపు వాళ్ళ పనులు వాళ్ళు బీసీలు అయితే మేమేమవ్వాలి సార్?
అవును, అలా కాదు, మీరు ఇప్పుడు ఎస్టీ ఇది ట్రిబ్యునల్ ఉంది, దానికి వెళ్ళొచ్చు కదా మీరు.
సార్ మాకు ఎడ్యుకేషన్ తక్కువ సార్. 10th class చదివిన తర్వాత ఇంకా తల్లిదండ్రులు 10th class చదివిన తర్వాత భాష ప్రాంతాలకి పంపించడం, ఒక చంకన ఒక బ్యాగ్ పెట్టేసి పంపించేస్తున్నారు సార్. మా ఫింగర్ టిప్ తీసుకుంటాడు అంటే మేము యాక్సెప్ట్ చేస్తున్నట్టు.
బెన్న అంటే బాణమా?
అవును సార్. బెన్ అంటే బాణం, ఒడియాలో బాణం.
అయితే అంటే వరిస మాట్లాడే విల్లు బాణం పట్టుకున్న వాళ్ళని అర్థం.
అవును సార్,
సో బేసిక్గా మీ సర్ నేమ్స్ ఉన్నాయి ఇక్కడ అంతే కదా.
అవును సార్, అవును సార్. సార్ ఇక్కడ సర్పంచ్ ఏమైనా ఇదైనా ఎస్టీ కింద ఇస్తారు సార్ మాకు. మళ్ళీ అప్పుడు మళ్ళా పోటీ చేసుకోవచ్చు సార్ మేము.
ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి ఎస్టీ
ఎస్టీ రిజర్వేషన్ వస్తే మళ్ళీ
ఎంత దుర్మార్గం చూడండి సార్,
అంటే ఇంత కాన్ఫ్లిక్టింగ్ ఉంది,
పంచాయతీ ఎలక్షన్స్లో
పోటీ చేసుకోవచ్చు సార్ మళ్ళా.
అంత
అండ్ పోటీ చేయడానికి మళ్ళీ ఎస్టీ వాడతారు.
అవును సార్, అదే కదా సార్
ఎస్టీ ఇస్తారు సార్, ఇస్తారు సార్.
మా మిస్సెస్
ప్రాబ్లం వస్తుంది.
ఇప్పుడు కాదు సార్, 10 సంవత్సరాలు ఇస్తున్నారు.
సర్పంచ్ సార్, మా మిస్సెస్
అలాగే సార్,
వాళ్ళ ఫాదర్
సర్పంచ్, వీళ్ళ అమ్మగారు సర్పంచ్,
మా అమ్మగారు సర్పంచ్ సార్.
సర్పంచ్
ఎస్టీ సర్పంచ్. అవును సార్, అదే సార్ మా
అంత కాన్ఫ్లిక్ట్ ఎలా ఉంటుంది?
అంతే సార్,
అంతే సార్.
క్వశ్చన్ చేసేటోళ్ళు లేడు సార్ మాకు.
అంత పొలిటికల్ డ్రామా సార్.
మాకేం చేస్తున్నారు, ఎవరైనా గట్టి మాట్లాడేటోళ్ళకి నోరు మూయించేస్తున్నాం సార్ లోకల్ పొలిటిషియన్.
ఎట్లాగా?
ఎలాగంటే వాళ్ళకి ఏదో గ్రాంట్లు ఇచ్చో లేకపోతే వాళ్ళ పిల్లలకి అంగన్వాడీలో ఇప్పించి.
ఇప్పుడు చూడన్న, ఇప్పుడు మాకు మనకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఆపిస్తున్నారు అన్న.
రీసెంట్గా ఒకసారి హౌస్ అరెస్ట్ చేశారు సార్ మా బాబాయ్ గారిని.
సో ఇప్పుడు
నాకు అరెస్ట్ సార్. సీఎం గారు వస్తున్నారు, నేను
అవసరం సీఎం గారు వస్తున్నారు,
సీఎం గారు
ప్రొటెస్ట్ చేస్తానని చెప్పి
నేనైనా ప్రొటెస్ట్ చేస్తానని
చంద్రబాబు నాయుడు
నాకు వీళ్ళ
మాట చెప్పారు.
అలా కాదు, ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు మీరు మీ పంచాయతీలు చేయడానికేమో మళ్ళీ మీ ఎస్టీ సర్టిఫికేట్ వాడతారు.
నాన్నగారికి
సో మీ అమ్మగారు ఎస్టీ, మళ్ళీ దాని ప్రకారం
ఇస్తారు అంటే ఆ ఎలక్షన్ వరకే అన్న, అది
ఆ ఎలక్షన్ వరకు ఎస్టీ,
అంతే అన్న.
సంతకాలు
మళ్ళీ బెనిఫిట్స్ ఎస్టీ కాదు.
లేదు సార్, లేదన్న.
మరి లేదన్న, మరి లేదన్న,
వాళ్ళ పార్టీ ఎస్టీ, మీరు టీడీపీ పార్టీ మీరు.
లేదన్న,
అంటే ఆల్ పార్టీస్ ఉన్నాయి సార్,
అలా కాదు, నాకు ఇబ్బంది లేదు, మామూలు అడుగుతున్నాను సార్.
లేదన్న, లేదన్న,
ఆల్ పార్టీస్ ఉన్నారు సార్, ఆల్ పార్టీస్ ఉన్నారు, కానీ మెజారిటీ టీడీపీ sir
ఆల్ పార్టీస్లో ఉన్నాయి. సో ఆల్ that's okay, నేను దాని గురించి అడుగుతున్నాను, అర్థం చేసుకోవడానికి అడుగుతున్నా. సో ఆల్ పార్టీస్ మరి కంటెస్ట్ చేసేటప్పుడు ఎస్టీ ఇచ్చేస్తున్నారు మీరు.
ఇచ్చేస్తున్నారు.
Yes sir,
పిల్లలు చదువుకుందామంటే సార్.
ఎస్టీ గ్రాంట్ ఎంపీటీసీ కూడా ఇస్తారన్న.
but whenever it comes to benefits
అలా అంత కాంట్రడిక్షన్స్ ఎలా ఉంటాయి?
అలాగే ఉన్నామన్న.
sir, అంతా పొలిటికల్ డ్రామా సార్.
అంటే చెప్పాను, మాకు వాయిస్ లేదు సార్. మాకు వాయిస్ ఉన్న వాళ్ళకి నోర్లు మోయించేస్తారు సార్.
వాయిస్ లేదు, ఫైనాన్షియల్గా చాలా వెనకబడి ఉన్నాం సార్.
ఎవడు గట్టి మాట్లాడితే ఆడి పిల్లంగా అంగన్వాడీ వేసేయడం, లేకపోతే ఆ రూడికో ఆడికో 10 లక్షలు గ్రాంట్ ఇచ్చేస్తే ఆడికి అదే సరదా. అది మా తాలూకు పెద్దల పరిస్థితి, మా తాలూకు క్యాస్ట్ పరిస్థితి.
ప్రతి చోట ఎలా ఉంటుందో నేను పెద్దవాళ్ళు నేను నోరు మంచి చేస్తే ఏముంది?
చదువుకునే యూత్ అంతా హోటల్ ఫీల్డ్లో ఉన్నారు సార్. హైదరాబాద్ హోటల్స్లో 75% మా క్యాస్ట్ వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు సార్, వెయిటర్స్గా
మాకే సార్. మొన్న మనం మీరు విజయవాడలో ఉన్నప్పుడు మా వాళ్ళు ఉన్నారు సార్, మీ దగ్గర సర్వ్ చేశారు.
అవునా?
అందరూ చదువుకున్న వాళ్ళు సార్.
శ్రీకాకుళం చెప్పాను కానీ నాకు ఇది మాట్లాడరు కదా, నాకు
ఈబీసీగా రియంబర్స్మెంట్ రాదు సార్, ఈబీసీ ఉంటుంది అందరికి. మళ్ళీ ఎకనామిక్
మాకు ఇంతసేపు ఏ ఒక్క నాయకుడు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే
వైజాగ్లో టైం ఇవ్వలేదు సార్,
ఇవ్వలేదు సార్.
స్థాయి వ్యక్తి కూడా మాకు ఇంతసేపు కేటాయించారు. నిజంగా మా కడుపు నిండిపోయింది సార్. మాకు నమ్మకం ఉంది సార్, మాకు ఈ అన్ని పార్టీలు మోసం చేసే కానీ మీరు మాత్రం ఖచ్చితంగా న్యాయం చేస్తారు సార్.
అంటే నేను కూడా ఏంటంటే మీకు చేర్ చేస్తాను ఇవన్నీ నాకు తెలియదు, కానీ నేను అర్థం చేసుకుంటుంది ఏంటంటే నేను సానుకూలంగా అర్థం చేసుకున్నాను. అంటే నాకు ఆ కాన్ఫ్లిక్ట్ ఏముందంటే మీరు పంచాయతీ ఎలక్షన్స్కి షెడ్యూల్ ట్రైబ్స్ కాస్ట్ వర్తించినప్పుడు, కంటెస్ట్ చేయడానికి వర్తించినప్పుడు వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వడానికి ఎందుకు వర్తించు,
కంటెస్ట్ చేయడానికి అవుతుంది,
చదువుకోవడానికి ఇవ్వరు,
చదువుకోవడానికి
చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్కి.
ఉద్యోగం చేయడానికి
అవ్వట్లేదు, సీఎం పెన్షన్స్ అవ్వట్లేదు సార్.
అది ఇంకా ఖచ్చితంగా దాంట్లో ఒక ఇష్యూ ఉందండి.
ఇష్యూ కాదు, కాన్స్పిరసీ సార్.
ఇష్యూ ఉంది కదా.
కానీ నేను ఆ మాట మాట్లాడలేను కానీ అది మీరు మాట్లాడితే బాగుంటుంది. నేను అంటే మీరైతే ఆ క్షేత్రస్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది, నేను మాట్లాడలేను కాబట్టి
మేము ఇంకా రోడ్లు ఎక్కడానికి అని చెప్పి డిసైడ్ అయిపోయాం సార్. ఇంకా లాస్ట్ ఇయర్
మీరు బలంగా ఉండండి చెప్తాను.
ఓకే అన్న, ఓకే చెయ్యాలి సార్, మీరు చెయ్యాలి అన్న.
మీరు ఒకసారి చెప్పండి ప్లీజ్.
బాబు ఇది ఎవరిది? ఫోటో
<laughs> పెట్టండి. మీరు ముందు రాకండి, మీరు అక్కడే ఉండండి. మైక్స్ కావాలని పెట్టండి.
సరే,
మీరు చెప్పండి ఒకసారి, చెప్పండి విత్ ఇన్ ఒక 2 minutesలో చెప్పండి. రండి, అటు నుంచి రండి, అటు నుంచి రండి, అటు నుంచి రండి. కొంచెం కింద దించండి ప్లీజ్, కింద దించండి.
ఇచ్చాపురం నియోజకవర్గంలో నివసిస్తున్నట్టు 25,000 జనాభా కలిగినటువంటి బెంతూరియా కమ్యూనిటీకి గడిచిన 3 దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మా అందరి అభిమాన నాయకులు జనసేన అధిపతి గారు రావటం, వారికి మా తాలూకు కష్టాలు, మా పిల్లలు సర్టిఫికెట్ లేక డిగ్రీలు చేతబట్టి భాషాని ప్రాంతాలకు వెళ్ళి కప్పులు కడుక్కున్నటువంటి పరిస్థితి ఆయనకి సవివరంగా వివరించాం. అదేవిధంగా ఈ మా లోకల్గా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ లీడర్స్ ఎక్కడైతే సంఖ్యాపరంగా మేము ఎక్కువ మంది ఉన్నామని చెప్పి ఎక్కడ ఈ బెంతూరియా సంఘం కనుక ఎస్టీస్ కింద రెగ్యులర్గా గుర్తిస్తే ఎక్కడ కాన్స్టిట్యున్సీ రిజర్వ్ అయిపోద్దామని చెప్పి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కటే మమ్మల్ని అన్యాయం చేస్తున్నటువంటి విషయం గౌరవ పెద్దలకు తెలియజేశాం. మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మనం అన్నయ్యని చూడబోతున్నాం. ఖచ్చితంగా మా తాలూకా బెంతూరియా సమస్యని పరిష్కరించగలిగి ఏకైక నాయకుడు ఆయన మేము అభిలాషిస్తున్నాం. దయించి మరి మాకు ఇంత సమయాన్ని వెచ్చించినందుకు, మా తాలూకు కష్టాలను వివరించి మాకు వీలైతే ఢిల్లీని పంపించి కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్తో కూర్చోబెట్టి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సాహపరిచినందుకు వారికి ఎల్లవేళ మేము రుణపడి ఉంటాం.
జై జనసేన.
జై.
అంటే మోర్ దెన్ పార్టీ మన సమస్య కొంచెం ఈ బెంతూరియా వరియాలన్న సమస్య,
చెప్పండి. అవును సార్.
బెంతువరియాలు ఈ పర్టికులర్ ట్రైబ్ అది. ఇది 1900 రాష్ట్రం ఇంకా ఆంధ్రప్రదేశ్లో కలవక ముందు ఇది ఒరిస్సా ప్రాంతంలో ఉండేది. వన్స్ విడిపోయిన తర్వాత 1950 తర్వాత వీళ్ళకి అక్కడేమో ఎస్టీస్ ఈ పర్టికులర్ ఎక్కువ, ఇక్కడికి వచ్చాక వీళ్ళకి ఏ క్యాస్ట్ దేని కింద రావాలో తెలియకపోతే అప్పటి నాయకులు గౌతులక్ష్మి గారు వీళ్ళకి ఒరిస్సాలో ఉన్న ఎస్టీది వాళ్ళకి ఇప్పించారు. అంటే ఎందుకని చూస్తే నేను ఈ డాక్యుమెంట్స్ కూడా చూస్తే అన్ని గోత్రాలు కానీ బేసిక్గా ట్రైబల్ పేర్లు వాళ్ళ కల్చర్ ఇవన్నీ రిప్రజెంట్ అయి ఉన్నాయి. 70 నుంచి అంటే రిపీటెడ్గా వాళ్ళు అనేది ఏంటంటే ఇది ఒక కాన్స్పిరసీ ప్రకారం చేశారు. ఇది నాకు వాళ్ళు చెప్పింది సబబే ఎందుకు అనిపిస్తుందంటే ఒక 15 సంవత్సరాల నుంచి మళ్ళీ ఒక 5 సంవత్సరాలు తీసేసి దీన్ని ఒక పద్ధతి పాడు లేకుండా చేశారు. ఇప్పటికీ ఆశ్చర్యకరంగా ఏముందంటే వాళ్ళు పంచాయతీలో పోటీ చేస్తున్నప్పుడేమో వాళ్ళకి ఆ షెడ్యూల్ ట్రైబ్ సర్టిఫికేట్ వర్తిస్తుంది, మళ్ళీ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ మిగతా షెడ్యూల్ ట్రైబ్స్ రావాల్సిన లబ్ధి రావడానికేమో మళ్ళీ మీరు షెడ్యూల్ ట్రైబ్ కాదంటున్నారు. ఇంత కాంట్రాడిక్టరీగా రెండు ఒకటే ప్రభుత్వం కానీ ఒకటే విధానం కానీ ఉంటే సంపూర్ణంగా ఒకటే ఉండాలి.
ఎన్నికలకి, పంచాయతీ ఎన్నికలకేమో షెడ్యూల్ ట్రైబ్ వర్తిస్తుంది, మిగతా బెనిఫిట్స్ వర్తించినప్పుడు ఖచ్చితంగా దీంట్లో దీన్ని కొంచెం తప్పులు తడకలు ఉన్నాయి, దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను మీకు కూడా చెప్పేది ఏంటంటే ఒకేసారి కూర్చోబెట్టి అందరినీ రాజకీయ నాయకులాగా వచ్చి దీన్ని మీకు తీర్చేస్తాను అని చెప్పట్లేదు. నాకు ఇది అర్థం చేసుకొని, ఎందుకంటే నేను వెంటనే మాట ఇచ్చేయచ్చు, కాకపోతే ఇందులో ఖచ్చితంగా మీరు చెప్పిన దాంట్లో నాకు న్యాయం ఉందనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎలక్షన్స్ మీరు పోటీ చేసినప్పుడు షెడ్యూల్ ట్రైబ్ వర్తించినప్పుడు మీకు ఉద్యోగాలకు కానీ, లేదంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, లేదంటే మిగతా గవర్నమెంట్ స్కీమ్స్ దేనికి కానీ మీకు వర్తించాలి. సో ఇది ఖచ్చితంగా ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇది మీ తరపున కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. అలాగే దీన్ని ప్రభుత్వం స్పందించని పక్షంలో దీన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ మీరు ఎవరైనా వెళ్తానంటే నేను అనేక సమస్యలు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాను. Thank you.
Okay అన్న.
ఏంటి
అన్న అన్న ఉంటామన్నా. నాకు తీరా నాకు.
అబ్బాయి తీసాను
మాకు మత్స్యకారులకి ఏం కావాలి, మేము ఎటువంటి పనులు చేస్తున్నాము,
మీటింగ్లో
సార్ రాజుగారు.
ఏయ్ ఏయ్ ఏయ్.
మీటింగ్.
అనాదిగా ఉంది. ప్రధానమైనటువంటి నీరు పథకం
దానికి సరైనటువంటి గిట్టుబాటు ధర రాకపోవడం మూలంగా ఈ వలసలు అనేవి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా వలసలు అనేవి నివారణ చేయాలని ఉద్దేశంతో ఇంకొకటి ఏంటంటే ఏదైతే మీరు మొట్టమొదటిసారిగా ఇచ్చాపురం నియోజకవర్గం వచ్చి కిడ్నీ వ్యాధుల మీద మీరు స్పందించినటువంటి స్ఫూర్తి అయితే హర్షించదగ్గ విషయం సార్. దాని మీద ప్రభుత్వం స్పందించి కూడా ఈరోజు కిడ్నీ వ్యాధులు డయాలసిస్ సెంటర్లు కానీ లేకపోతే కిడ్నీ వ్యాధులు కానీ వీటి మీద ప్రభుత్వం స్పందించి కూడా
మళ్ళీ లోగోలా?
దానికి కూడా ఈరోజు కూడా ఇక్కడ మనకైతే
లోగోలు 10 సార్లు ఉంది, లోగోలు ఏంటి?
గారిని మూలంగా స్పందించి మా మండలం వజ్రపుకొత్తూరు మండలంలో కిడ్నీ పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు.
అవును, నాకు తెలుసు, నాకు తెలుసు, అవగాహన.
అయితే ప్రధానంగా
దాదాపు 2000 దాకా మనం
నెఫ్రాలజిస్ట్ లేకపోవడం అనేది ప్రధానమైనటువంటి ఇబ్బంది సార్. కాబట్టి నెఫ్రాలజిస్ట్ పెడితే ఈ ప్రాంతానికి సరైనటువంటి న్యాయం జరుగుద్దని ఒక మా తాలూకు ఆశ, ఆకాంక్ష సార్.
సార్ వచ్చిన తర్వాత ఏం జరిగిందో చెప్పు ఒకసారి.
అదే చెప్తాను, ఇచ్చాపురం నియోజకవర్గానికి సార్ వచ్చేటప్పుడు దాని మీద ప్రభుత్వం స్పందించినటువంటి తీరైతే హర్షించదగ్గ విషయం. అది దానికి ప్రధాన కారకులు మీరే సార్. కాబట్టి ఆ విధంగా మీరు స్పందించారు. ఇంతకుముందు ఎవరు ఏ నాయకుడు కూడా స్పందించలేదు, మీరు స్పందించారు. ఆ స్పందించిన దాని ప్రకారం చూస్తే ఈరోజు ప్రభుత్వం కిడ్నీ పేషెంట్స్కి 2500 పెన్షన్స్ కానీ లేకపోతే డయాలసిస్ సెంటర్స్ ఏర్పాటు చేస్తుంది సార్.
ఇంకా వాళ్ళు ఇచ్చేది అందరినీ గుర్తించట్లేదంట కదా, ఇంకా కాదు లెవెల్ 4లో ఉండే వాళ్ళని గుర్తిస్తున్నారంట కదా.
అందరూ అది దాన్ని గుర్తిస్తున్నారు సార్. అందరినీ గుర్తించమని కూడా మేము చెప్తా ఉన్నాం.
దాని మీద మీరు చెప్పండి.
మరి
అంటే అంటే ప్రైమరీలో అంటే నేను హార్వర్డ్ డాక్టర్స్ కూడా ఏం చెప్పారంటే ప్రైమరీ లెవెల్లో ఉన్న వాళ్ళు వస్తే మీకు ఆ ఇచ్చే డబ్బు కూడా తగ్గిపోతుంది, ప్రభుత్వం ఖర్చులు.
అవును సార్,
అది ఒకసారి అది కూడా ఒకసారి మీరు
అదే మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ప్రభుత్వం ఖర్చులు కూడా పెట్టి మాకు పూర్తి స్థాయిలో అందించమని కోరుతున్నాం ప్రభుత్వానికి కూడా. దాన్ని కూడా మీరు ప్రభుత్వాన్ని ఒక రిప్రజెంట్ చేసి మన ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మీరు ముఖ్యమంత్రి అయితే మేము అందరం ఆనందదాయకంగా ఉంది. కాబట్టి అయినప్పుడు మా సమస్యలను మీ దగ్గరికి వచ్చుకొని చెప్పుకోవడానికి కూడా మాకు ఒక అవకాశం అది సార్.
మాట్లాడతాం.
తప్పకుండా మాకు స్పందించారు సార్. సెల్ఫీ సార్, మా పిల్లలు ఉన్నారు, రండి సార్, ఒక్క నిమిషం
రెవెన్యూ రాష్ట్ర రెవెన్యూ లైసెన్స్ సర్వేస్ సార్. మేము మాకు అనేది 800 జీవో ద్వారాగా మమ్మల్ని తీసుకోవడం జరిగింది సార్.
సార్, సార్ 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 ఒక్క నిమిషం రండి రండి,
ప్రభుత్వం కర్ణాటక తరహాలో మమ్మల్ని తీసుకోవడం జరిగింది సార్.
దూరం దూరం దూరం.
మమ్మల్ని అందరినీ కూడా ఎంఆర్ఓ ఆఫీసులో సన్దరగా మన కలెక్టర్
లైసెన్స్డ్ సర్వేయర్ వ్యవస్థకు ఉద్యోగం కల్పించడానికి
అన్నయ్య గారు ఒక ఫోటో తీశారా?
మమ్మల్ని తీసుకోవడం
అంతే. ఇప్పుడు విజువల్ తీసుకోండి గురు, మాట్లాడుతున్నప్పుడు తీయకూడదంటే ఎలా చెప్పండి?
దీంట్లో 3500 కుటుంబాలు ఉన్నాయి సార్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఈ రోజు మీకోసం మీరు వచ్చారని మేము ఎంతో శ్రమపడి వచ్చాం సార్. ఈ వ్యవస్థ ఇప్పుడు మనకు నివాసం నుండి అనంతపురం వరకు కూడా ఉన్నాం సార్. మేము 3500 కుటుంబాలు ఈ రోజు జీతం లేకుండా
వచ్చేది
మొత్తం రాష్ట్రం మొత్తం కలిపి
రాష్ట్ర వ్యాప్తం కలిపి 3500 ఒక మండలంలో పెద్ద మండలంలో అయితే 5 మంది కూడా పనిచేస్తున్నాం సార్.
సార్ సార్ మీరా? సారీ సారీ సార్, మీరేనా?
మాకు 2010 నుంచి కూడా ఉన్నాం సార్ మేము.
మైక్ అటు పెట్టండి కొంచెం దూరం.
జీవీ 2004లో కర్ణాటక తరహాలో 800 సెక్షన్ 800 ద్వారా తీసుకుంటామనేది ఇప్పుడు వరకు మాకు రైతులు తీసుకున్న 500 కూడా మాకు ఇవ్వడం లేదు సార్. ఏ ఎంఆర్ఓలు అయితేనేమి, ప్రజాప్రతినిధుల్ని అలాగే ఇవన్నీ కూడా కలిసి సార్. ఎవరు కూడా మాకు ఈ సమస్యపై స్పందించట్లేదు సార్.
మీరు ఎక్కడ చేస్తారు? ఏ ఊళ్ళో చేస్తారు?
మేము మందస మండలంలో చేస్తున్నాం సార్.
ఉన్నారు.
నాతో పాటు ఇద్దరు అమ్మాయిలు, మాకు ముగ్గురు చేస్తున్నాం సార్. మండలంలో ముగ్గురు చేస్తున్నాం సార్. ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాం సార్. ఈ రోజు రైతు ఇచ్చేదాన్ని బట్టి భిక్షలాగా మేము తీసుకుంటున్నాం సార్. ప్రభుత్వంతో పనిచేసి కూడా భిక్షలాగా తీసుకుంటాం సార్. ఈరోజు నిల్చోపెట్టి ఇలా సర్వే చేయాలి అంటే ఎండలోకి వెళ్ళాలి కదా సార్.
సరే, చాలా కష్టమైన పని కదా.
ఎండలోకి వెళ్ళినప్పుడు కూడా ఆ రైతు దయతలిచి ఆడపిల్ల వచ్చింది లేదా ఒక అతను వచ్చి మాపై కష్టపడుతున్నారు అని తెలిసి దయతలిచి 200 300 ఇస్తే ఇవ్వాలి, లేదు అంటే మేము 500 రూపాయలు ప్రభుత్వానికి మేము చలానా కడుతున్నాం, మీకు మేము ఎందుకు ఇవ్వాలి అని అడిగే తీరు కూడా ఉంది సార్. మేము అంటే ఇప్పుడు వెళ్ళాలి అంటే మండలంలోనే కాదు కదా సార్, మేము బయట విలేజ్లకు కూడా వెళ్ళి పొలాల్లోకి అడవుల్లోకి వెళ్ళి భూ సర్వే అనేది ఎక్కడైనా చేయాలి కదా సార్. ఎఫ్లైన్ పిటిషన్కి 500 రూపాయలు ఇస్తామని చెప్పి మాకు మండలాల్లో ఎలక్ట్ చేసి ఇప్పటి వరకు కూడా మాకు రూపాయి బత్యం కూడా ఇవ్వట్లేదు సార్. మీరు మా శ్రీకాకుళం జిల్లాలో మా ఉద్యాన ప్రాంతాన్ని ఒక తీరుకు తీసుకొచ్చారు, మమ్మల్ని కూడా అలా ఆదుకుంటారు అన్న ఒక్క విషయంలో మీ దగ్గరికి వచ్చి మీ కానీ 3500 కుటుంబాలు కూడా మీకు అండగా మేము ఉంటాం సార్.
లేదు, నేను నాకు అండగా ఉండడానికే నేను మీకు అర్థం చేసుకున్నాను. ఒకసారి మీరు మాట్లాడండి, డీటెయిల్స్ అని కనుక్కోండి. మీరు వారికి చెప్పండి ఒకసారి,
రైతు నుండి తీసుకున్న కనీసం 500 రూపాయలు వచ్చేటట్టు చూడట్లేదు సార్.
మీరు ఒకసారి చెప్పండి.
ఇది మీరు కానీ చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా మీరు మాకు దీపం పెట్టే దేవుడు అవుతారు సార్.
కాదమ్మా, మీరు ఒకసారి మీ నోట్స్
కాలు పట్టుకున్నాం ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
లేదమ్మా, నా చేతిలో చేసేయడానికి ఎంతసేపు కానీ కాదు, నేను ఏంటంటే చేయడానికి
కానీ మీరు పోరాడి చేయించగలరు సార్ మాకు. మీరు మాకు భరోసా ఇస్తే మేము పోరాటం చేస్తాం.
లేదు. నేను మాట
ఆల్రెడీ మా వాళ్ళు అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో ఉన్నారు sir.
మీరు ఒకసారి ఇంకొంచెం అర్థం చేసుకోండి. ఒకసారి మీరు మాట్లాడి నాకు తెలియదు, నోట్స్ ఇస్తాను. ఒకసారి చెప్పండి Me solution ఏంటి, ఎవరు ఇవ్వాలి డబ్బులు, అది మొత్తం చెప్పండి నాకు.
Okay sir, thank you sir. సరే సార్.
Excuse me.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.